Hi viewers, welcome to Market Maddy. Last week అంతా మన మార్కెట్ పెద్ద మూమెంట్ లేదు, లిమిటెడ్ మూమెంట్లోనే ఉన్నది. Not only మందే కాదు, చాలా మటుకు మార్కెట్స్ అన్నీ ఇది ఉన్నాయి except U S markets. U S markets అయితే కంటిన్యూస్గా అప్ ట్రెండ్లో ఉందని మనం చెప్తూ వస్తున్నాం. అది ఆల్ టైమ్ హై టచ్ అవుతుందని మనం రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాం. ఈవెన్ ఆన్ థర్స్డే కూడా నేను మీకు చెప్పాను, ఫ్రైడే రోజు టచ్ అయ్యే అవకాశం ఉందని. అది నిన్న U S markets already all time high touch అయిపోయింది. సో ఇప్పుడు మనకి లాస్ట్ వీక్ అంతా మనకి ఎక్కడ క్లోజ్ అయింది అని కానీ మనం కానీ చూసుకుంటే సెన్సెక్స్ ఫ్లాట్ క్లోజ్ అయింది. NIFTY ఎక్స్పైరీ అయితే అది ఆల్మోస్ట్ దారుణమైన ఫ్లాట్, అసలు కదలనే కదలలేదు, త్రూ అవుట్ the day కదలలేదు. అండ్ BANKNIFTY కొంచెం అప్లో క్లోజ్ అయింది వన్ సిక్స్టీ పాయింట్స్. దీనికి రీజన్ ఏంటి అంటే మెయిన్ ఆ Trump- Putin మీటింగ్ ఉంది కదా ఇండిపెండెన్స్ డే రోజు, మనకి ఆగస్ట్ శుక్రవారం రోజు, దానివల్ల ఇంపాక్ట్ ఏముంటుంది మార్కెట్ అని చెప్పిన ఉద్దేశంతో మోస్ట్లీ అది డేంజరస్, ఏదైనా క్యారీ ఫార్వర్డ్ చేసినా మనకి డేంజర్ అవుతుందనే ఉద్దేశంతో మా మోస్ట్ ఆఫ్ the పీపుల్ని మనం జాగ్రత్తగా ఉండమని చెప్పి మనం సజెస్ట్ చేసాం. వాళ్ళు జాగ్రత్తగానే ఉంటారు, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఈ క్యారీ ఫార్వర్డ్ ఏదైతే చేస్తున్నారో ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ పొజిషన్స్, వాళ్ళు షార్ట్ పొజిషన్స్ అలానే క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు కంటిన్యూస్గా. సో హోపింగ్ that పెద్ద డెవలప్మెంట్స్ ఏమి ఉండవు అని చెప్పని పడిపోయే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో క్యారీ ఫార్వర్డ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఇంతకు ఏమైందంటే ఫైనలీ ఆ మీటింగ్ జరిగింది. జరిగిన తర్వాత ఆ మీటింగ్లో ఇద్దరు కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. తర్వాత ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా మండే మన మార్కెట్ ఎలా ఉండబోతుంది అన్నది మనకి మెయిన్ క్వశ్చన్. దీంట్లో జరిగింది ఏంటి అనేది కానీ మనం అవుట్కమ్ చూసుకుంటే ఏమైంది జరిగిందంటే వీళ్ళిద్దరు కలిసి ఏదైనా అలాస్కాలో మీట్ అయ్యారు. ఆల్రెడీ చాలా విషయాల మీద డిస్కస్ చేసుకున్నారు ఒక త్రీ అవర్స్ వరకు. తర్వాత ఈ మెయిన్ ఎక్కువ యుక్రెయిన్లో సీజ్ ఫైర్ గురించి ఎక్కువ మాట్లాడారు, కానీ ఏ కన్క్లూషన్కి రాలేదు. ఫైనలీ వాళ్ళిద్దరు కలిసి కన్క్లూషన్కి వచ్చింది ఏంటంటే నెక్స్ట్ టైం మళ్ళీ కలుసుకుందాం అనే ఉద్దేశంతో వచ్చారు. ఇది మీ అందరికీ తెలిసిందే, ప్రతి టీవీ ఛానల్లో ఇదే బ్లాస్ట్ చేస్తా వస్తూ ఉన్నారని అందరికీ తెలిసింది. కానీ ఇవన్నీ మనకి యాక్చువల్లీ మనకి సంబంధం లేదు, మనం ఓన్లీ మార్కెట్ రిలేటెడ్ మాత్రమే మాట్లాడతాం. కాబట్టి ఈ అవుట్కమ్ ఏదైతే ఉందో ఇది మంచిదా చెడ్డదా ఫర్ మార్కెట్స్, ఇది ఒకటే మనం మెయిన్ మాట్లాడుకుందాం. మార్కెట్ దృష్టిలో చూస్తే ఇది ఒక విధంగా మంచిదనే చెప్పచ్చు, మంచిది కాదు అని అనుకున్నా సరే ఇది చెడు మాత్రం కాదు. ఎందుకంటే మార్కెట్లో ఆ మీటింగ్లో వాళ్ళిద్దరి మధ్య ఏం డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ లేదు, ఇద్దరు కలిసి మళ్ళీ కలుసుకుందామని అనుకుంటున్నారు. సో ఈ విధంగా అన్ని విధాలా కొంచెం పాజిటివ్గానే ప్రెస్ కాన్ఫరెన్స్ జరిగింది కాబట్టి సో మార్కెట్స్ పెద్ద దీన్ని ఈ ఇష్యూని కొంచెం లైట్ తీసుకుంటాయి. అంటే ఈ టాపిక్ అయిపోయింది, ఇంకా వీళ్ళిద్దరి మధ్య మీటింగు, దాని మీద రప్చర్ అంటూ రావడాలు, ఇటువంటి నెగటివ్ ఫీలింగ్స్ పోయేదును they are moving in a positive direction అనే ఫీలింగ్తో ఉంటుంది. కాబట్టి ఇది మార్కెట్ సంబంధించినంత వరకు మంచి నిర్ణయమే.
మంచి నిర్ణయం అయినా కాబట్టి సరే కనీసం న్యూట్రల్ నిర్ణయం, ఇంక ఈ టాపిక్ ఉండదు. అంటే ఈ ట్రంప్ పుతిన్ మధ్య టాపిక్ అంటే ఇటువంటి ఉండవు. మన మార్కెట్స్ కానీ చూసుకుంటే మన మార్కెట్స్ ఎందుకంటే మనకు ఆయిల్ మీద బేస్ చేసుకుని రష్యాకి మనం ఆయిల్ సప్లై చేస్తున్నామని బేస్ చేసుకుని ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన నెత్తిన అడిషనల్గా వేసాడు కాబట్టి, సో దాన్ని వీళ్ళు మన గవర్నమెంట్ దాని మీద యాక్షన్ తీసుకుంటే అది పోవచ్చేమో, అది మనకైతే కొంచెం పాజిటివ్గానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. కానీ మనకి రేపు మార్నింగ్ అంటే మండే మార్నింగ్ రోజు మార్కెట్స్ ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ పొజిషన్ చూసి మాత్రమే మనం నెక్స్ట్ ట్రెండ్ ఎలా ఉంటుంది అనేది మన కన్క్లూషన్ రాగలం. అంతవరకు కొంచెం కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది. అది ఒకసారి మీరు నోట్ చేసి పెట్టుకోండి. యాక్చువల్లీ మనకు మార్కెట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది దీనికి. కానీ మనకు మెయిన్ మన మార్కెట్స్కి సంబంధించిన ఒకటి కానీ మనం కానీ చూసుకుంటే Nifty two four seven zero nine ఇది మన లెవెల్, మీ అందరికీ తెలిసిందే. ఈ లెవెల్ మీరు వారి క్రాస్ అయితేనే మనకి పైకి వెళ్తుందని మీ అందరికీ తెలిసిందే. అది మండే మోస్ట్ ప్రాబ్లీ దాటుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ దాటకపోతే కిందకు వస్తుందేమో, దాటితే మాత్రం తప్పకుండా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది మన మీరు జస్ట్ ఈ లెవెల్ని బేస్ చేసుకుని ట్రేడ్ డిసిషన్స్ ఏమైనా సరే తీసుకోండి. ఇక్కడ మనం ఒక్క పాయింట్ మనం మాట్లాడుకోవాలి. గత లాస్ట్ టూ త్రీ మంత్స్లో ఏమైందంటే BANKNIFTY all time high touch అయిపోయింది. తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది already all time high touch అయిపోయింది. ప్లస్ దానికి ఇరవై ఐదో ఇరవై ఆరో తారీఖు రోజు దాన్ని బోనస్ ఇష్యూ సంబంధించిన ప్రైజ్ స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత మనకి ఈ BANKNIFTY already fifty two weeks touch అయిపోయింది. ఐసిఐసిఐ బ్యాంక్ మల్టిపుల్ టైమ్స్ అంటే చాలాసార్లు ఫిఫ్టీ టూ వీక్ టచ్ అయిపోయింది. సో ఇక్కడ కొన్ని స్టాక్స్ లైక్ రిలయన్స్ ఇది ఇంకా ఫిఫ్టీ టూ వీక్స్ టచ్ అయ్యి హై కాలేదు, టచ్ కాలేదు. ఇన్ఫీ టచ్ కాలేదు, టీసీఎస్ టచ్ కాలేదు, ఇటువంటి స్టాక్స్ ఇంకా టచ్ అవ్వలేదు. అండ్ NIFTY మెయిన్ ఇది twenty six thousand two twenty seven ఉంది కదా, అది టచ్ కాలేదు. అంటే ఇంక దగ్గర దగ్గర ఇంకా ఒక పదిహేను వందల పాయింట్ వరకు కింద ఉంది. సో ఇప్పుడు జరుగుతున్నది ఏంటి అని చెప్పంటే ఈ ఇది ఇటువంటి న్యూసెస్ పోయిన తర్వాత అప్ ట్రెండ్ మొదలవుతుందా? మొదలైతే మళ్ళీ ఈ NIFTY కూడా ఒకసారి పైకి వరకు వెళ్ళలేదను ఆ ఫిఫ్టీ టూ వీక్స్ హై వెళ్ళేదానికి అవకాశం ఉంటుందా లేదా అనేది మనం ఇటువంటి వాటిని గురించి కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సి వస్తుంది. సో దానికి సపోర్ట్ చేసే స్టాక్స్ ఏమైనా ఉన్నాయంటే ఇప్పుడు only Reliance, H D F C bank, I C I C I bank ఇవి ఉన్నాయి కదా. ఆల్రెడీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఆల్రెడీ కొంచెం మినిమం అయితే టూ జీరో సెవెన్ జీరో వరకు వెళ్తుందని నేను అనుకుంటున్నాను. అది అక్కడ వరకు వెళ్తుందా లేదో నెక్స్ట్ వీక్ చూసుకుంటే అది కానీ వెళ్తే కొంచెం NIFTYకి సపోర్ట్ దొరికే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. మెయిన్ మనకి మండే రోజు మార్కెట్ ఎక్కడ ఓపెన్ అవుతుంది, అసలు దాని జనరల్ మూమెంట్ ఏందనేది మనకు కానీ ఐడియా వస్తే తర్వాత నెక్స్ట్ ట్రెండ్ ఎలా ఉంటుంది ఏంటనేది మనం కొంచెం అసెస్మెంట్ చేసుకోవచ్చు. అందుకని మండే ఈవినింగ్ మేము పెట్టే వీడియో తప్పకుండా చూడండి, మీకు అది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. గైడెన్స్ కూడా దొరుకుతుంటుంది మీకు.
మార్కెట్స్ ఎలా ఉంటాయి, యూఎస్ మార్కెట్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసానికి ట్రై చేస్తాం. ఇప్పుడు యూఎస్ మార్కెట్ సంబంధించింది ఒక రెండు నిమిషాలు దాని గురించి మాట్లాడుకుందాం. యూఎస్ మార్కెట్స్ మీరు గత రెండు నెలల నుంచి చూస్తున్నారు, నేను రెగ్యులర్గా వీడియోలో చెప్తూ వస్తున్నాను కంటిన్యూస్గా. ఎంతోమంది రిసెషన్ అన్నారు, పడిపోతుంది అంటున్నారు, డాలర్ ఇండెక్స్ అన్నారు, చాలా చెప్తూ వచ్చున్నారు మీకు కంటిన్యూస్గా. యూఎస్ మార్కెట్స్ భారీగా డౌన్ ఉన్నాయన్నారు. యూఎస్ మార్కెట్స్ ఏడు వందల పాయింట్లు డౌన్ ఓపెన్ క్లోజ్ అయిన రోజు కూడా మేము మీకు క్లియర్గా చెప్పాం, U S markets are in up trend. అది తప్ప తప్పకుండా అది fifty two sorry forty five thousand seventy four touch అవుతుంది వెరీ షార్ట్లీ అని నేను రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను. బుధవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ మీరు కంటిన్యూస్గా నా వీడియోస్ చూడండి. బుధవారం రోజు నేను పెట్టిన వీడియోలో కూడా క్లియర్గా చెప్పాను, నెక్స్ట్ టూ డేస్లో అది forty five thousand seventy four కంపల్సరీగా టచ్ అవుతుంది అని చెప్పి నేను మీకు చెప్పాను. డౌ జోన్స్ టచ్ అయింది మీకు forty five thousand seventy four దాటి పైన forty five thousand one fifty మన లెవెల్ అది forty five thousand two nought five వరకు టచ్ అయ్యి అక్కడి నుంచి డైరెక్ట్గా ఫైవ్ థర్టీ నైన్ ఫార్టీ దగ్గర క్లోజ్ అయింది డౌ జోన్స్. అంటే ఈ ట్రెండ్ అనాలిసిస్ ఎలా ఉంటుందంటే అది ట్రెండ్ మొదలైతే ఆ లెవెల్ టచ్ అయ్యేంత వరకు దాన్ని పుల్ చేస్తూనే వస్తుంటుంది. ఆ లెవెల్ టచ్ అయిన తర్వాత almost twenty forty five thousand two hundred four two hundred five Dow Jones high touch అయితే అక్కడి నుంచి దగ్గర దగ్గర రెండు వందల యాభై పాయింట్ల కిందకు వచ్చేసింది. డౌ ఆ లెవెల్ టచ్ అయిన వెంటనే కిందకు వచ్చేసింది. సో ఇప్పుడు మనకి నెక్స్ట్ వీక్ డౌ జోన్స్ ఎలా ఉంటాయి, ఈ యూఎస్ మార్కెట్స్ ఎలా ఉంటాయి అంటే యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ అప్ ట్రెండ్లోనే ఉన్నాయి అని అనుకుందాం మనం. అయినా next week Monday morning open అయిన తర్వాత వాటి పొజిషన్స్ చూసి మనం కన్క్లూషన్ డ్రా చేసుకోవచ్చు. బట్ ఓవరాల్ సరౌండింగ్ ఓవరాల్గా చుట్టుపక్కల ఉన్న వాతావరణం కానీ ఈ జనరల్ డెవలప్మెంట్స్ కానీ చూస్తే డౌ జోన్స్ కూడా ఇంకా కొద్ది రోజుల వరకు కూడా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటాను. ఇంకా బెటర్ హైస్ రీచ్ అయ్యే అవకాశం ఉందంటాను. కానీ మండే సాయంత్రం కల్లా మనం కన్క్లూషన్ రావచ్చు మండే ఓపెనింగ్ని బట్టి. ఎందుకంటే ఈ ఈవెంట్ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది మనకి రేపు మండే మార్నింగ్ రోజు డౌ ఫ్యూచర్స్ చూస్తేనే అర్థమైపోతుందనే ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి టచ్ అయింది forty five thousand two hundred touch అయింది, ఇంకోసారి కూడా మళ్ళీ దానిపైన క్లోజ్ అయ్యేదని ట్రై చేస్తుంది కాబట్టి మోస్ట్లీ మండే ట్యూస్డే అప్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత ఏమైనా రివర్స్ వస్తుందో తెలియదు. ఇది జనరల్గా యూఎస్ మార్కెట్ సంబంధించింది. తర్వాత చార్ట్స్ మనకి మండే మనకి ఫ్రైడే రోజు మనకి హాలిడే కాబట్టి థర్స్డే రోజు మన NIFTY ఎక్స్పైరీ చార్ట్ చూడండి, స్ట్రైట్ లైన్ లాగా ఉంది ఇది. ఇలా స్ట్రైట్ లైన్ లాగా ఉంటే ఏంటంటే ఆప్షన్ సెల్లర్స్కి బెస్ట్ డే, ఆప్షన్ బయర్స్కి లాస్ట్ డే. ఇది BANKNIFTY ఇక్కడ మీరు చూస్తున్న చూడండి, BANKNIFTY అయినా కొంచెం మార్నింగ్ నుంచి కొంచెం పెరిగి నూట అరవై పాయింట్లు అప్లో క్లోజ్ అయింది BANKNIFTY. ఇది BANKNIFTY చార్ట్ ఇది. సో ఇటువంటి చార్ట్స్ చూసి మీరు ఈజీగా ట్రేడ్ చేసుకోవచ్చు. మీరు మా సబ్స్క్రైబర్స్ అయ్యండి, ఈ చార్ట్స్ కానీ మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా తప్పకుండా రెన్యూ చేసుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి ఈ చార్ట్స్ చూసి మీరు వాడుతుంటే.
తర్వాత మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాలో మీరు కానీ చెక్ చేసుకుంటే ఫ్యూచర్స్ ఆల్రెడీ ఇక్కడ ఇచ్చున్నాను చూడండి, మీకు ఆల్రెడీ కొంచెం తగ్గున్నాయి ఫ్యూచర్స్. ఇది బై సైడ్, నేను ఫ్యూచర్ బై చెప్తున్నాను. ఫ్యూచర్ బై వచ్చేది నైన్ ఫార్టీ టూ కాంట్రాక్ట్స్ తగ్గున్నాయి. తర్వాత ఏది బై ఎఫ్ఐఎస్ తగ్గించున్నారు. తర్వాత డిఐఎస్ ఫైవ్ ఫార్టీ కాంట్రాక్ట్స్ తగ్గ తగ్గించుకున్నారు. తర్వాత మనకి బ్రోకర్స్ వీళ్ళు two thousand four hundred sixteen contracts వీళ్ళు యాడ్ చేశారు. వేరే రీటైలర్స్ తీసుకుంటే, అంటే మన ట్రేడర్స్ టైప్ తీసుకుంటే వీళ్ళు three eight three three contracts వీళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు. ఇది up buy actually futures buy. తర్వాత ఫ్యూచర్స్ సెల్, ఫ్యూచర్ సెల్ కానీ తీసుకుంటే మీకు మూడు వందల కాంట్రాక్ట్స్ సెల్లో యాడ్ చేసుకున్నారు ఫ్యూచర్స్. ఇంకా ఎఫ్ఐఎస్ అంటే వాళ్ళకి ఎంత నమ్మకం చూడండి, మీటింగ్ తర్వాత కూడా పడిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో ఉన్నారు వాళ్ళు. తర్వాత డిఐ డిఐఎస్ తీసుకుంటే వీళ్ళు ఒక ఐదు వేల ఆరు వందల తొంభై మూడు కాంట్రాక్ట్స్ వీళ్ళు తొంభై ఆరు కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేశారు, సెల్ సైడ్ యాడ్ చేశారు. వేరే బ్రోకర్స్ వీళ్ళు four thousand seven hundred zero one contracts వీళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు. రీటైలర్స్ కూడా షార్ట్ కవరింగ్ చేసుకున్నారు, ఒక మూడు వేల ఆరు వందల పదమూడు పన్నెండు కాంట్రాక్ట్స్ వీళ్ళు షార్ట్ కవరింగ్ చేసుకున్నారు. ఇక ఇది నేను చెప్పే ఇప్పటివరకు ఫ్యూచర్స్ సంబంధించిన సెల్ అండ్ బై చెప్పాను. ఇప్పుడు మనం మెయిన్ ఆప్షన్స్ చెక్ చేసుకుందాం. ఆప్షన్స్లో ఫోర్లో four point one nine lakh contracts మీరు ఆప్షన్ బైలో ఉన్నారు, బై సైడ్. తర్వాత ఎఫ్ఐఎస్ సెల్ సైడ్ వచ్చేది మీకు seven point zero seven contracts zero seven lakh contracts వీళ్ళు సెల్ సైడ్ ఉన్నారు. నియర్లీ ఒక మూడు లక్షల కాంట్రాక్ట్స్ సెల్ సైడ్ ఎక్కువ ఉన్నారు. తర్వాత మనకి డి మన బ్రోకర్స్ కానీ తీసుకుంటే వీళ్ళు ten point seven one lakh contracts వీళ్ళు బై సైడ్ ఉన్నారు. Thirteen point zero six contracts వీళ్ళు సెల్ సైడ్ ఉన్నారు. అంటే ఒక two and half lakh contracts వరకు వీళ్ళు almost two point three lakh contracts వరకు వీళ్ళు అట్నే ఉన్నారు. తర్వాత మీరు ఫైవ్ ల్యాక్ కాంట్రాక్ట్స్ వరకు వీళ్ళు బై బై సైడ్ ఎక్కువ ఉన్నారు. అండ్ అంటే బై సైడ్ సెల్ సైడ్ కన్నా బై సైడ్ ఎక్కువ ఉన్నారు. ఫైవ్ ల్యాక్ కాంట్రాక్ట్స్ వరకు బై సైడ్ ఎక్కువ ఉన్నారు. ఇది ఓవరాల్గా ఇది ఆప్షన్ సంబంధించింది. సో రేపు మీరు వాచ్ చేసుకోవాల్సిన level twenty four thousand seven zero nine. ఇది క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా వాచ్ చేసుకోండి. దానిపైన కానీ ఓపెన్ అయితే ఓపెన్ కన్నా కానీ మళ్ళీ కానీ క్రాస్ అవుతూ ఉంటే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మెయిన్ వాచ్ చేసుకోవాల్సింది. ఎందుకంటే రేపు మార్నింగ్ మండే మార్నింగ్ ఎస్పెషల్లీ మనకి ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది చెక్ చేసుకోండి. అది ఓపెన్ అయిన తర్వాత క్రాస్ అవుతుందా లేదా చెక్ చేసుకోండి. మెయిన్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాచ్ చేయండి and I C I C I bank and Reliance ఈ మూడు వాచ్ చేయండి. అవి ఎక్కడ ఓపెన్ అవుతున్నాయి చూసుకోండి. ఏదైనా ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా వాచ్ చేసుకోండి. ఈ స్టాక్స్కి ఫర్ ఇంట్రాడే వాచ్ చేసుకోండి, అప్పుడు మీకు డైరెక్షన్ తెలుస్తుంది. This what మన ఈ మండే మార్కెట్ మార్కెట్స్ ఎలా ఉంటుందో సంబంధించింది, లాస్ట్ వీక్ ఎలా ఉంటుందో సంబంధించింది. తర్వాత మీరు మన టెలిగ్రామ్ ఛానల్లో సబ్స్క్రైబ్ మన సబ్స్క్రైబర్స్ అయ్యండి. మీకు ఏదైనా స్టాక్ సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకుంటే టెలిగ్రామ్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తుంటాను. మీరు మన సబ్స్క్రైబర్స్ అంటే మీరు అడగండి, నేను డీటెయిల్గా పోస్ట్ చేస్తాను. తర్వాత మీకు ఏదైనా సరే మీరు స్టాక్స్లో ఇన్వాల్వ్ ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మీరు మండే సాయంత్రం వరకు ఆగేదను, తర్వాత మంగళవారం నుంచి మీరు మీ ఓన్ డెసిషన్స్ తీసుకోండి.
మండే సాయంత్రం కల్లా నాకు వచ్చే డేటాతోటి నేను ఇంకా మీకు trends of all the stocks ఇంకా క్లియర్గా చెప్పగలను. ఒకవేళ మీరు ఈ రేపు సాయంత్రం కానీ ఎల్లుండి అడిగినా నేను మీకు మండే మార్నింగ్ ట్రేడ్కి చెప్పగలను లేదో కానీ మండే సాయంత్రం కల్లా మాత్రం తప్పకుండా మీరు అడిగిన స్టాక్స్ అన్నిటికీ డీటెయిల్గా పోస్ట్ చేయగలను. So subscribe to us if you're happy with us. మీరు మా live buy sell signal subscribers అండి, రెన్యూ కానీ చేసుకోవడం తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.